చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలంలో సంచరిస్తున్న ఏనుగుల గుంపు మందలు మందలుగా విడిపోయి తలా ఒక దిక్కు పయనిస్తూ స్థానికంగా ఉన్న పంటలపై తమ దాడుల పరంపరను కొనసాగిస్తున్నాయి. శుక్రవారం రాత్రి, శనివారం వేకుజామున పాతపేట పరిసరాల్లో సంచరించి స్థానికంగా ఉన్న పంటలపై తమ దాడులు కొనసాగించడంతో రైతులకు తీరని కష్ట నష్టాలు ఎదురవుతూనే ఉన్నాయి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, పులిచెర్ల మండలం పాతపేట వద్ద శనివారం వేకువజామున ఒంటరి ఏనుగు పంటలను ధ్వంసం చేసింది. గ్రామానికి సమీపాన రాత్రి ఒంటరి ఏనుగు చేరుకోవడంతో గ్రామస్తులు భయభ్రాంతులకు గురయ్యారు. గ్రామంలోని రఘుపతి, నందగోపాల్ తదితర రైతులకు చెందిన కొబ్బరి, మామిడి, అరటి, బొప్పాయి చెట్లను ఒంటరి ఏనుగు ధ్వంసం చేసింది. అనంతరం తిరిగి పశ్చిమ విభాగం అటవీ ప్రాంతంలో చేరుకున్నట్లు స్థానికులు పేర్కొంటున్నారు. గుంపులు గుంపులుగా ఉన్న ఏనుగుల నుండి ఈ ఒంటరి ఏనుగు దూరమయ్యి పాతపేట పరిసరాల్లో సంచరించి శనివారం వేకువజామున వరకు పంటలపై తన దాడుల పరంపర కొనసాగించడంతో స్థానికంగా ఉన్న రైతులకు తీరని కష్టనష్టాలు ఎదురయ్యాయి. సంబంధిత శాఖ అధికారులు స్పందించి ప్రభుత్వం నుండి ప్రభుత్వం నుండి నష్టపరిహారం అందేలా చూడాలని, మళ్ళీ ఈ ఏనుగును ఇటువైపు రానికుండా పలు జాగ్రత్తలు తీసుకోవాలని ఈ సందర్భంగా స్థానికంగా ఉన్న రైతులు కోరుతున్నారు.